ఒకప్పుడు puttaparthi అంటే విదేశీయులకు భూమిపై మనిషి రూపంలో ఉన్న దేవుడు కొలువైన ప్రాంతమని నమ్మేవారు. ఆ దేవుడే శ్రీ సత్యసాయిబాబా. ఉదయం ఐదు గంటలకే భక్తులు ఆయన్ను చూసేందుకు క్యూ కట్టేవారు. వేలాది మంది భక్తులు ఒక్కసారైనా స్వామిని దగ్గర నుంచి చూడకపోతామని తప్పించేవారు. స్వామి వస్తున్నాడంటే నిజమైన దేవుడు వస్తున్నాడన్నంతగా భక్తిలో మునిగి తేలేవారు. వాహనంలో బాబా రాగానే అంతా ఆయన్నే మొక్కుతూ లీనమైపోయేవారు. దేవుడు మానవ రూపంలో ఉన్నాడని చాలా మంది నమ్మారు. శ్రీ సత్యసాయి బాబానే జీసస్, బుద్ధ, దేవుడు అని నమ్మేవారు విదేశీయులు. ఆయన కళ్ళలోకి చూస్తే చాలు ప్రేమ సముద్రంలో మునిగిపోతారనేది వారి నమ్మకం. ఆ రోజుల్లో కనీసం ఆయనకు ఆరు కోట్ల మంది డెడికేటెడ్ భక్తులు ఉండేవారు. అది కూడా మన దేశంలోనే. ఇక ఆయన దగ్గరకు రాకుండానే ఆరాధించేవారైతే కోట్ల మంది. ఒకప్పుడు puttaparthi అంటేనే ఒక పెద్ద పండగ వాతావరణం ఉన్న స్పిరిచువల్ సిటీ. సాయిబాబా ఫాలోవర్స్ దాదాపుగా నూట అరవై ఐదు దేశాల్లో ఉన్నారు. బీటిల్స్ స్టార్స్ నుంచి హాలీవుడ్ సెలబ్రిటీస్ వరకు అంతా puttaparthi కి క్యూ కట్టేవారు. అంతా బాబా ఆశీస్సుల కోసం గంటల తరబడి ఎదురు చూసేవారు. కొంతమంది అయితే భూమి మీద ఉన్న స్వర్గానికి వచ్చామా, దేవుడున్న ప్రాంతానికి వచ్చి మనం పునీతులమయ్యామని సచిన్ టెండూల్కర్ నుంచి అబ్దుల్ కలాం వరకు చెప్పేవారు. బాలీవుడ్, హాలీవుడ్ మాత్రమే కాదు, అమెరికా, ఇంగ్లాండ్, యూరప్, ఆఫ్రికా ఖండం ఏదైనా సరే బాబాకు భక్తులు కోట్ల మంది. ఎందుకంటే ఆయన దేవుడైపోయాడు. మరి నిజంగా దేవుడా? సాయిబాబా మనిషే, కానీ దేవుడు ఎలా అయ్యాడు? మనిషిగా పుట్టిన వ్యక్తి దేవుడు కావడానికి అవకాశం ఉంటుందా? మరి సాయిబాబాపై వచ్చిన లైంగిక ఆరోపణలేంటి? ఆయన పడక గదిలో చెందిన నలుగురు యువకుల రక్తానికి సమాధానమేంటి? ఈ మిస్టరీ డీటెయిల్స్ అని చూద్దాం. సత్య సాయిబాబా అసలు పేరు సత్యనారాయణ రాజు. నవంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పెద వెంకటప్పరాజు ఈశ్వరమ్మ దంపతులకు పుట్టారు. వారిది నిరుపేద వ్యవసాయ కుటుంబం. puttaparthi అనే కుగ్రామంలో పుట్టారు. సత్యనారాయణ వ్రతం చేసిన తర్వాత పుట్టారట ఈ సత్యనారాయణ రాజు. అయితే ఇక్కడ వారు చెప్పిన విషయం ఏంటంటే, ఆయన పుట్టిన సమయంలో సంగీత వాయిద్యాలు వాటంతట అవే మోగాయని కొంతమంది చెబుతూ ఉన్నారు. కానీ ఇది పచ్చి అబద్ధం. ఎందుకంటే ఆయన పుట్టినప్పుడు తల్లిదండ్రులకు కనీసం తినడానికి తిండి కూడా లేదు. ఎంతో కష్టపడితే కానీ సత్యనారాయణరాజు ఫ్యామిలీ నోట్లోకి ఐదు వేళ్లు వెళ్లేవి కావు. మరి ఇక సంగీత వాయిద్యాలు ఎక్కడి నుంచి మోగాయనేది కొంతమంది విమర్శ. పద్నాలుగేళ్ల వయసులోనే సత్యనారాయణరాజు నిద్రిస్తుండగా ఆయన దుప్పట్లోకి పెద్ద నాగుపాము వెళ్ళింది. కానీ అది ఆయన్ను ఏమీ చేయలేదు. పామును తీసి సత్యనారాయణరాజు పక్కన పడేశారు. దీంతో ఆయనకు ఏదో శక్తి ఉందని అంతా నమ్మారు. అప్పుడే ఈ సత్యనారాయణరాజు తనకు తానుగా షిరిడీ సాయిబాబా అవతారమని ప్రకటించుకున్నారు. అలా ప్రకటించుకున్నాక చదువు మానేశారు. నా భక్తులు పిలుస్తున్నారు, వారి కోరికలు తీర్చాలంటూ చెట్ల కింద గడిపేవారు. అతని చుట్టూ జనం భజనలు చేస్తూ గడిపేవారు. ఆయన తన భక్తులకు ఏదో ఒక విషయం చెప్పేవారు. అయితే కొంతమంది కోరికలు కోరుకోగా ఆయన దీవించి పంపేవారు. వారిలో కొంతమందికి ఐశ్వర్యం, మరికొంతమందికి సంతానం, ఇంకొంతమందికి మానసిక ప్రశాంతత దక్కింది. దీంతో ఆయనకు ఆర్థికంగా సాయం చేసి మంచి ఆశ్రమం కట్టించేందుకు ముందుకొచ్చారు. అలా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో puttaparthi లో ఒక చిన్న గుడి కట్టారు కొంతమంది భక్తులు. ఆ తర్వాత దాని చుట్టూ ప్రశాంత ఆలయం వెలిసింది. భక్తులకు శ్లోకాలు, కీర్తనలు చదివి వినిపిస్తూ వారిని ఆశీర్వదించేవారు. అప్పుడే తాను దేవుడి అవతారమని, భవిష్యత్తులో మీకు ప్రేమ సాయిబాబాగా కనిపిస్తానని ప్రకటించుకున్నారు. అంటే తనకు తానుగా దేవుడినని వచ్చిన భక్తులకు చెప్పారు, బాగా నమ్మించారు. అంతేకాదు, చిన్న చిన్న మ్యాజిక్లతో భక్తులకు పిచ్చెక్కించేవారు ఆయన. గాలిలో నుంచి విభూతి తీయటం, శివలింగాన్ని నోట్లో నుంచి తీసి భక్తుల చేతిలో వేయడం లాంటి ట్రిక్కులు చేసి అందరినీ షాకు గురి చేసేవారు. ఇక ఇటు హిందూ భక్తులనే కాదు, ఆయన శక్తి క్రైస్తవ భక్తులను కూడా మార్చేలా చేసింది. బైబిల్లోని కొత్త అధ్యాయంలోని శక్తులు, మహిమలు బాబాలో ఉన్నాయని విదేశీయులు నమ్మేవారు. ఆయన మహిమల కారణంగానే తాను ఒక కొత్త లోకాన్ని చూశానని అమెరికాకు చెందిన ఒక వ్యాపారవేత్త అమెరికాలో బాబా శక్తుల గురించి చెప్పారు. అలా సాయిబాబా శక్తి కండకండాలకు పాకింది. puttaparthi కుగ్రామం నుంచి స్కూళ్లు, కాలేజీలు, వ్యాపార సంస్థలు, యూనివర్సిటీల నుంచి రైల్వే స్టేషన్, బస్ స్టేషన్, చివరకు ఎయిర్పోర్ట్ కూడా వెలిసింది. అదంతా కేవలం పుట్టపర్తి సాయిబాబా దేవుడని జనం నమ్మడం వల్ల. కోట్లాది రూపాయల విరాళాలు, లెక్కలకు లేనంత డబ్బు వచ్చి పడేది. దీంతో స్పిరిచువల్ సిటీ రూపురేఖలే మారిపోయాయి. సాయిబాబాను కలిసిన తర్వాతే తన కెరీర్ లో క్లిష్ట పరిస్థితి నుంచి బయటపడ్డానని సచిన్ టెండూల్కర్ చెప్పారు. సైన్స్ ను నమ్మే అబ్దుల్ కలాం నుంచి ప్రపంచ ప్రఖ్యాత సైంటిస్టులు కూడా బాబాను దర్శించుకుని పులకితలయ్యేవారు. అయితే పాపులారిటీ పెరిగే కొద్దీ వేల కోట్ల విదేశీ నిధులు రావడం మొదలయ్యాయి. వాటితో ఆయన ఆశ్రమం రూపురేఖలే మారిపోయాయి. అంతేకాదు, అనంతపురం జిల్లాలో చాలా గ్రామాల్లో తాగునీటికి కటకటగా ఉండేది. నాటి ప్రభుత్వాలేవి పట్టించుకునేవి కావు. అప్పుడే బాబా దాదాపుగా రెండు వేల కిలోమీటర్ల మేర పైపులు వేసి ఊరూరా మంచినీరు అందించారు. puttaparthi లో పేదలకు ఉచితంగా గుండె నుంచి కిడ్నీ ఆపరేషన్లు చేయించడంతో ఆయన ఖ్యాతి మరింత పెరిగింది. పేద పిల్లలకు చదువుల నుంచి వైద్యం వరకు అలా సేవా కార్యక్రమాలను విస్తరించి ప్రజలకు మరింత దగ్గరయ్యారు. తన భక్తులు కాని వారు కూడా సేవా కార్యక్రమాలను చేసి మానవుడే దానవుడంటూ మొక్కేవారు. కోట్లాది మంది ఆయన ఫోటోలను పూజ గదుల్లో ఉంచుకొని మొక్కటం మొదలు పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై నాటికి బాబా కీర్తి ప్రపంచమంతా పాకింది. ఇది ఇంతవరకు సాయిబాబా కీర్తి. కానీ వివాదాలు, మోసాలు కూడా బయటపడ్డాయి. వాటిలో ముఖ్యమైంది మాయలు, మంత్రాలు. సాయిబాబా ఎంతో మందికి గాలిలో నుంచి తీసి విభూతిని వారి తలపై పెట్టేవారు, లేదా బూడిదను చేతిలో ఉంచేవారు. దీనిపై హేతువాది బసవ ప్రేమానంద లాంటి వారు తీవ్ర విమర్శలు చేసేవారు. ఇది చెత్త మ్యాజిక్, ఇలాంటివి నేను వంద చేసి చూపిస్తానని బాబా మోసాలు చూడమని ఆయన స్కూల్స్ కు వెళ్లి మరీ విద్యార్థులకు గాలిలో నుంచి బూడిదను తీసి చూపించేవారు. సైన్స్ నే నమ్మమని, ఇలాంటి బూటకపు మోసగాళ్లను కాదని వాదించేవారు. అంతేకాదు, నోటిలో నుంచి లింగాన్ని తీసి మహాశివరాత్రి రోజు జనాలను ఉర్రూతలూగించేవారు సాయిబాబా. ఆ సీన్ కోసం కోట్ల మంది వేచి ఉండేవారు. వాటిని దూరదర్శన్లో కూడా ప్రసారం చేసేవారు. అయితే చిన్న లింగాన్ని, అది కూడా నోట్లో పట్టేంత లింగాన్ని ఎందుకు తీస్తున్నారు? ఆయన దేవుడు కదా, పెద్దది తీయొచ్చు కదా అంటూ సైన్స్ నమ్మేవారు విమర్శించేవారు. బూడిదను తాము తీస్తాం, అలాగే లింగాన్ని కూడా నోట్లో నుంచి మేము తీస్తామంటూ చేసి చూపించారు వేలాది మంది. ఇదంతా మ్యాజిక్, లాజిక్ లేని మాయగాళ్లు చేసే సర్కస్ స్వీట్ అనే విమర్శలు మొదలయ్యాయి. అంతేకాదు, చాలా సార్లు సాయిబాబా బంగారు చైన్లను మాయ చేసి గాలిలో నుంచి తీసి భక్తులకు ఇచ్చేవారు. ఈ ట్రెండ్ అప్పట్లో ఓ ఊపింది. బంగారు ఉంగరాలు తీసి భక్తులకు పెట్టేవారు ఆయన. అయితే ఖరీదైన భక్తులకు మాత్రమే ఈ చైన్లు ఉంగరాలు తీసి ఉంచేవారు బాబా. కానీ సామాన్య భక్తులకు ఇచ్చేవారు కాదు. దీనిపై కూడా విమర్శలు విపరీతంగా వచ్చేవి. బాగా విరాళాలు ఇచ్చిన వారికే ఇలాంటి మ్యాజిక్ చైన్లు ఇచ్చేవారట బాబా. నిజంగా బాబాకు బంగారు చైన్లు సృష్టించే టాలెంట్ ఉంటే కుప్పలు తెప్పలుగా తీయొచ్చు కదా. ఇక బంగారు గనులెందుకు, ఈ వ్యాపారం ఎందుకు, ఏపీని భారతదేశాన్ని సుసంపన్నం చేయొచ్చు కదా అంటూ విమర్శించేవారు హేతువాదులు. మాకు గాని ఆయన చైన్ గాని ఉంగరం గాని ఇస్తే ఆయన ఏ షాపులో చేయించినవో కూడా ప్రూఫ్స్ తో సహా చూపిస్తామని విమర్శించేవారు. కానీ బాబాను విమర్శిస్తే మాత్రం కోట్లాది మంది ఊరుకునేవారు కాదు. ప్రేమానంద లాంటి వారిని బెదిరింపులతో భయపెట్టేవారు. కానీ ఆయన భయపడలేదు. నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో గోల్డ్ కంట్రోల్ యాక్ట్ లెవెన్ ప్రకారం సాయిబాబాను విచారించాలని కోరారు. కానీ బాబాకు రాష్ట్రపతులు, ప్రధాని వాజ్పేయి నుంచి ముఖ్యమంత్రుల వరకు అందరూ భక్తులే. ఇక ఆయన్ను ఎవరు విచారిస్తారు? సాయిబాబా ఓ ఫ్రాడ్ అని నినందించినా కూడా పట్టించుకోలేదు. అయితే విదేశీయులపై లైంగిక దాడులు ఆ రోజుల్లో సంచలనం సృష్టించాయి. మగ యువకులపై సాయిబాబా లైంగిక దాడి చేశారనేది ప్రధాన ఆరోపణ. అయితే వీటిని నాటి నాయకులు, సాయిబాబా ఆశ్రమం తీవ్రంగా ఖండించింది. ఇక మరో ట్విస్ట్ ఏంటంటే అమెరికన్ ఎంబసీ ఇండియాకి వచ్చి ఏపీకి వెళ్లే టూరిస్టులకు హెచ్చరికలు జారీ చేస్తూ తమ వెబ్సైట్ లో వార్నింగ్ ఇచ్చింది. puttaparthi కి మాత్రం వెళ్లొద్దు, సాయిబాబా చేతిలో లైంగిక దాడులకు గురవ్వద్దనేది అమెరికన్ ఎంబసీ హెచ్చరిక. అప్పట్లో ఇది పెద్ద దుమారం రేపింది. దేశం పరువు కూడా పోయింది. దీనిపై బీబీసీ చేసిన సీక్రెట్ ఆఫ్ సాయిబాబా డాక్యుమెంటరీలో కూడా ఎంబసీ చీఫ్ వివరాలను సాయిబాబా పేరుతో సహా చెప్పారు. ఇక పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్ లో నలుగురు యువకులు ఆశ్రమంలో, అది కూడా బాబా బెడ్రూమ్ దగ్గర దారుణంగా హత్యకు గురయ్యారు. బాబాను చంపేందుకు మారణాయుధాలతో రాత్రి సమయంలో బాబా పడక గదిలోకి ఈ నలుగురు వెళ్లారు. రాత్రి సమయంలో చూసిన సెక్యూరిటీ సిబ్బంది వారిని అడ్డుకున్నారు. బాబా భయంతో మెట్లెక్కి అలారంను ఆన్ చేశారు. వెంటనే పోలీసులకు బాబా గదిలోకి వెళ్లే అనుమతి లభించింది. ఒక ఎస్ఐ, ముగ్గురు కానిస్టేబుల్స్ తమ ఆత్మరక్షణ కోసం నలుగురిని కాల్చి చంపారు. ఇది పోలీస్ వర్షన్ మాత్రమే. కానీ అక్కడ కత్తితో పొడిచినట్లుగా రక్తం కనిపించింది. పోలీసులు మాత్రం కాల్చి చంపామని చెప్పారు. దీనిపై దేశవ్యాప్తంగా మళ్లీ దుమారం రేగింది. ఆశ్రమంలో ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి. విదేశీయులపై లైంగిక దాడుల నుంచి హత్యలు కూడా జరుగుతున్నాయి. ఆశ్రమంలోనికి వెళ్లిన కొంతమంది అదృశ్యమవుతున్నారు. వారెవరూ బయటకు కనిపించడం లేదని ఫిర్యాదులు చేశారు. అయినా సరే కేంద్ర ప్రభుత్వం వాటిని ఆధారాలు లేనివిగా చెప్పింది. బాబాను తక్కువ చేయడానికి కొంతమంది చేస్తున్న కుట్ర అని కొట్టిపడేశారు. కానీ సిఐడి విచారణ చేసి ఇది హత్య అని తేల్చింది. అంతేకాదు, నలుగురు పోలీసులపై హత్య కేసులు నమోదు చేసి అరెస్టు కూడా చేసింది. కొన్నాళ్లకు బాబా తన పలుకుబడిని ఉపయోగించి ఆ ఛార్జీని కూడా వెనక్కి తీసుకునేలా చేశారు. బీబీసీ ఇంటర్వ్యూకి ఇచ్చిన నాటి డీజీపీ సంచలన విషయాలు చెప్పారు. మాకు తెలిసింది మాత్రం ఆ రోజు రాత్రి ఓ నలుగురు పోలీసులను చూసి గదిలో దాక్కున్నారు. ఆ తర్వాత వారిని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించగా గజగజ వణుకుతూనే ఎస్ఐని, ఇతర పోలీసులను కత్తితో పొడిచారు. దీంతో ఆ నలుగురిని ఆత్మరక్షణ కోసం కాల్చి చంపారని పోలీసులు నివేదిక ఇచ్చారు. అయితే నాయర్ ఆ తర్వాత కేంద్ర హోం సెక్రటరీగా కూడా పనిచేశారు. ఈయన పోలీసుల వర్షను తప్పుపట్టారు. దారుణంగా చంపి అబద్దాలు చెప్పారని ఆరోపించారు. ఈ కేసును రీఓపెన్ చేయాలని నాయర్ కోర్టులో పిటిషన్ వేశారు. ఆ నలుగురు కుర్రాళ్లు బాబాను కలవడానికి వెళ్లారు. కొన్ని వారి దృష్టికి వచ్చిన విషయాలను బాబాకు చెప్పి మాట్లాడాలనుకున్నారు. దీంతో వారిని చంపి కథలు చెప్పుకొచ్చారు. వారిని నిజంగా అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెడితే బాబా బండారం బయటపడుతుంది. నిజాలు చెప్పేవారు, అక్కడ పరిస్థితులను విచారించేవారు. అందుకే ఆ నిజాలు బయటకు రాకుండా చంపేశారని ఆరోపించారు ఆయన. ఇలాంటి వివాదాలు ఎన్నో వచ్చాయి. కానీ ప్రభుత్వాలు, పోలీసులు అంతా బాబాకు తలవంచాయి. కానీ బాబా చేసిన చేస్తున్న సేవా కార్యక్రమాలు మాత్రం ఎన్నో ఉన్నాయి. పేదలకు చదువు నుంచి రోడ్డు, నీటి వసతి నుంచి వైద్యం, కాలేజీలు ఇలా ఎన్నో సేవలు చేశారు. కాకపోతే తాను ఎప్పుడు చనిపోతానో ముందే చెప్పిన బాబా అంతకంటే ముందే చనిపోయారు. నిజంగా దేవుడైతే బాబా తన వృద్ధాప్యాన్ని ఆపుకోలేకపోయారు ఎందుకు? అనారోగ్యం పాలయ్యారు ఎందుకు? తాను వృద్ధుడినైనా కూడా మరో రూపంలో మీ దగ్గరకు వస్తానని చెప్పారు. అంతేకాదు, ఎక్కడ చనిపోయినా కూడా వేరే చోట అంటే తమిళనాడులో ఒక ఊళ్ళో జన్మిస్తానని చెప్పారు. ఇక ఆ ఊరి వాళ్ళైతే పుట్టిన ప్రతి బిడ్డకు సాయిబాబాని పెట్టుకుంటున్నారు. సరే, ఇంత దేవుడైనా కూడా డాక్టర్లే వెంటిలేటర్ పై ఉంచి బాబాను మరికొంతకాలం బ్రతికించేందుకు కష్టపడి ట్రీట్మెంట్ చేశారు. అయినా సరే నిజమైన దేవుడు ఆయన్ను తీసుకెళ్లిపోయారు. ఇలా వివాదాలతో పాటు పాపులారిటీతోనూ ఇప్పటికీ ఎంతో మందికి బాబా నిజమైన దేవుడయ్యాడు. ఆయన మొదలు పెట్టిన సేవా కార్యక్రమాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. కానీ మనిషి ఎప్పటికీ దేవుడు కాలేడు. కేవలం మంచిగా ఎలాంటి వివాదాలు, కల్మషం లేకుండా సేవ చేస్తే దేవుడి రూపంలో మనిషి అవుతాడు. కానీ నకిలీ మ్యాజిక్లతో కాలేడనేది వాస్తవం. సైన్స్ అన్నిటికంటే గొప్పది. ఇవన్నీ తాత్కాలికమైన లాజిక్ లేని మ్యాజిక్లు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలా సాయిబాబా శకం ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల పదకొండున ముగిసింది. ఎంతో పండగలా ఉండే వాతావరణం సాయిబాబాతోనే కళతప్పిపోయింది. ఎన్ని విమర్శలు వచ్చినా కడు పేదరికంలో పుట్టిన సత్యనారాయణ తన తెలివితో ఏకంగా ప్రపంచమంతా తన కాళ్ల దగ్గర కూర్చునేలా చేసి దర్జాగా బ్రతికారు. ఇది సామాన్య విషయం మాత్రం కాదు. అయినా సరే మీరు మాత్రం చెప్పండి, మనుషులు దేవుళ్ళవుతారా? సాయిబాబా నిజంగా దేవుడా? దేవుడైతే వృద్ధాప్య సమస్యలతో ఎందుకు చనిపోయారు? మనిషి తయారు చేసిన మందులు ఎందుకు వేసుకున్నారు? అలాగే ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలను కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి పుట్టపర్తి సత్యసాయిబాబాపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.